BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు చేనేత కళలను దేశంలోని మొదటి స్థానంలో నిలపడమే లక్ష్యం. చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్స్తో సమావేశ కార్యక్రమం నిర్వహించారు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. ఎమ్మిగనూరు చేనేత కళలను దేశంలోని మొదటి స్థానంలో నిలపడమే లక్ష్యమని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గురువారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అధ్యక్షతన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్స్తో సమాన సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా ఎమ్మిగనూరులో ఏర్పాటు చేయబోయే టెక్స్టైల్ పార్క్, అందుకు కావలసిన సభ్యులు, అందులో నూతన ఒరవడితో తయారయ్యే చేనేత కళాఖండాలు, చేనేతలకు చేకూరే ఆదాయ వనరులు చేనేత కార్మికులు వివరిస్తూ చేనేతల కార్మికులతో వారి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్రతి వీవర్స్ను సంఘంలో సభ్యత్వం నమోదు చేసుకోవాలని సూచించారు. వీవర్స్ను సంఘంలో సభ్యత్వం పూర్తయిన తర్వాత వాళ్ళు పదకొండవ తేదీ నుంచి చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్స్తో సమావేశ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులు, చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్స్ పాల్గొన్నారు.
ఆన్లైన్ చేసుకున్నారనేది కాదు, మొత్తం ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మొత్తం చూస్తే రెండు వందల యాభై అంటే చాలా తక్కువ. టోటల్ గా కార్డు ఉన్నటువంటి ప్రతి చేనేత కళాకారుడు వార్డులో ఎంతమంది ఉన్నారు? టెక్స్టైల్ పార్క్ లో పెట్టాలా చేనేత కళాకారులందరికీ పని కల్పించే సొసైటీ చేయాలంటే చేనేత కార్డు ఉంటేనే ఒక నెంబర్ ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారో మనకు అర్థమవుతుంది. దానికి సొసైటీలో పెట్టడానికి లాభం. ఎమ్మిగనూరులో పాతది ఒక మగ్గం మీద ఉండేటువంటి చేనేత కళాకారులందరి డేటా కావాలి. అట్లా ఉంటేనే ఎంతమంది ఉన్నారు, మనం ఎంతమందికి చేయబోతున్నాం రేపు ఆ చేనేత టెక్స్టైల్ పార్క్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రకరకాలుగా మనం దానికి ఏం చేయబోతున్నాం అని అర్థమవుతుంది. మీ ఏడిహెచ్ అది అడుగుతున్నా, మిమ్మల్ని అది అడుగుతున్నా, వార్డు పరంగా అది అడుగుతున్నా.
వేల ఐదు వందల కార్డులు వేసినారు, ఇచ్చినాం. ఒకటేమంటే వాళ్ళంతా చాలా మంది మగ్గాలు వదిలేసినారు సార్. చాలా మంది మగ్గాలు వదిలేసినారు. కార్డులు ఉన్నాయి కానీ మగ్గాలు లేవు. అలాంటి కార్డులు మెజార్టీ ఉన్నాయి.
రెండు వేల మంది దగ్గర కార్డులు ఉన్నాయి, మగ్గాలు లేవు, మీ ఇష్టం అది. నీ వచ్చి లేదు సార్ బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ మళ్ళా మొదలైంది టెక్స్టైల్ పార్క్, నాకు బాగా ఉంటుందంటే మీరు రావచ్చు.
రెండు వందలు ఇస్తున్నారు.
అవును,
అట్లా లేని వాళ్ళు ఒక పదహైదు వందలు రెండు వేలు దగ్గర దగ్గర మళ్ళీ అప్లై చేసి ఉన్నాయి. లేని వాళ్ళు ఇప్పుడు అప్లై చేస్తే మళ్ళీ ఎంత అనేది వస్తుంది. టోటల్గా ఒక రెండు వేల కార్డులు ఉన్నాయి సార్. పాతవి అయితే రెండు వేల కార్డులు ఉన్నవి. భర్తకున్న కొంతమంది భార్యకు లేవు, వాళ్ళు అప్లై చేస్తున్నారు. అట్లా ఒక పదహైదు.
మైకి
ఒక విషయం చెప్పాలి. పాత ఎన్ని ఉంది అది ఒక లిస్టు, కొత్త ఎన్ని ఉన్నవి అది ఒక లిస్టు. అది మాకు ఎంక్వైరీ చేసి మీరు మాకు ఇవ్వండి అంటే ఆ విషయం మేము చెప్తుంటే కొత్త పెట్టుకోమన్నారు కానీ పాత గురించి వాడు చెప్పలేదు.
మనకున్న సమస్య అంతా ఏంది? మాకు పని లేదు, అదే కదమ్మా. చేనేతలందరూ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చాం. టెక్స్టైల్ పార్క్ రావడం వల్ల మనకు పని వస్తుంది. ఎట్లొస్తుంది చాలా మందికి తెలియదు. మొదలుగా చెప్పింది ఏమంటే, గతంలో సీనియర్లు ఇప్పుడు రామచంద్ర లాంటి వాళ్ళు, వయసు అయిన వాళ్ళు అప్పట్లో తండ్రులు తాతలు తీసుకున్నారు. కానీ ఆ కార్డు ఇప్పుడు కొడుకులు కూతుళ్ళు లేకపోతే మిగతా మనవాళ్ళు వాళ్ళు తీసుకోవాలి. అట్లాంటి వాళ్ళని తీసుకోమని నేను చెప్తున్నా. ఒకటి. రెండోది, ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకు పని చేయాలా, మాకు ఓపిక ఉంది, మేము వస్తాము అంటే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు కదా, మగ్గం నేయాలంటే వయసు బలం కూడా కావాలి. ఊరికేదో నాకుంది కదా కార్డు అంటే కంటి చూపు ఉండాలా, కాళ్ళలో పిక్కలో బలం ఉండాలా, చేతిలో కూడా బలం ఉండాలి. నా కార్డు ఉంది అంటే వాళ్ళు ఎట్లా రారు. కాబట్టి రానటువంటి నెక్స్ట్ తరం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మెంబర్షిప్ తీసుకోవాలా, కార్డు తీసుకోవాలి. రెండోది, బలం ఉంది, వయసు ఉంది, చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని ఎట్లాగా పెట్టుకుంటారు. ఏమి రాదు అని వదిలేసారు చాలా మంది. ఇప్పుడు మగ్గం మీద పూర్వవైభవం వస్తుంది అన్నప్పుడు అందరూ వస్తారు. ఎంత ఇస్తున్నారు ఏమి సంగతో మీకు తెలుసు. మీరు వాళ్ళు సంపాదించే దానికంటే ఎక్కువ వచ్చి వాళ్ళు సంపాదించాలి, వాళ్ళని కూడా మనం దూరం చేసుకోవాలి. వాళ్ళని ఒకటే రోజు వైడబ్ల్యూసిఎస్ సొసైటీలోనే మెంబర్స్ చేర్చుకొని ఆ సొసైటీ ఒక రేపు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది సొసైటీ, మనకు టైం లేదు. ఏది వైడబ్ల్యూసి సొసైటీ మిగతా దానికి మీరు వారం రోజులు టైం తీసుకుని నో ప్రాబ్లం. అది
వైడబ్ల్యూసీఎస్ సొసైటీలో క్రితం పన్నెండు వందల యాభై మంది వరకు ఉండేవారు సార్. తర్వాత ఐదు వందల ఎనభై మూడు మంది వరకు తగ్గడం జరిగింది. అయినా మెంబర్స్ అయితే తగ్గినారు కానీ షేర్స్ అయితే సొసైటీలో ఉన్నాయి. ఏ క్లాస్లో చేస్తే చాలా డెవలప్ అవుతుందని మా ఆలోచన.
దానికి మీరు ఎంతమంది ఉన్నారో అలాగే కొత్త మెంబర్షిప్ కూడా ఇస్తాం. అది ఎంతమంది ఇంట్రెస్ట్ ఆ సొసైటీలో చెప్తే దాన్ని బట్టి చేస్తామని చెప్తున్నాం,
కూడా పట్టించుకోలేదు. దానికి
చేసేస్తాం. ఆ డేట్ ఎప్పుడు అనేది మీరు అందరు రెడీ అంటే ఎంతమంది ఉన్నారు అంటే దాన్ని బట్టి రెడీ. రేపా ఎల్లుండా ఎల్లుండా మూడు రోజులు టైం తీసుకుని మనం, లేకపోతే సోమవారం అయిపోవాలి, ఎందుకంటే లేట్ కాదు.
తమరైతే రామచంద్రప్ప గారు అన్నట్టు వారసత్వ మెంబర్షిప్ ఏ క్లాస్ ఇస్తామన్నారు సార్. ఆయన వారసత్వ మెంబర్షిప్ ఒక్కటే అడుగుతున్నాడు సార్ ఆయన. దాంతోపాటు తమరు మరి కావాలనుకుంటే కొత్త మెంబర్షిప్ కూడా సొసైటీ పరంగా ఇప్పిస్తామన్నారు, అది ఓకే సార్. కాకపోతే మూడోది చిన్న చిక్కు సమస్య సార్ ఇది.
ఆ, మా ప్రస్తుతం అయితే మాస్టర్ వీవర్తో మేమంతా పని మీద ఉన్నాం సార్. మాస్టర్ వీవర్తో పని తెచ్చుకుని పని మీద ఉన్నాం. మరి మేము సొసైటీలో మెంబర్షిప్ సభ్యులుగా చేరితే మరి సొసైటీలో మాకు ఈ మేము ప్రస్తుతానికైతే తొమ్మిది వేల రూపాయలు ఖరీదు చేసే చీర నేస్తున్నాం సార్. సొసైటీలో అంత పని మాకు ఇస్తారా? వారానికి
అని చెప్పాలి. కానీ పద్మశ్రీ మాచాని సోమప్ప గారు పెట్టినటువంటి సొసైటీ ఆయన పెట్టినట్టే నడిస్తే ఏ ఇబ్బంది లేదు, కానీ అది నడవడం లేదు. కాబట్టి నేనేం చెప్తున్నా, ప్రస్తుతానికి ఇప్పుడు తరం మారింది. వాళ్ళ వారసత్వంలో ఎంతమంది ఉన్నారు, కొత్తగా మన సొసైటీ నుంచి కూడా చేరే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, మన దగ్గర ఎంతమంది ఉన్నారు అనే నెంబర్ తేలితే అప్పుడు దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. దానికి తగ్గట్టు వాళ్ళకు మెంబర్షిప్ ఇస్తాం, మనం నెంబర్ పెట్టుకుంటాం. అయితే బ్రహ్మాండంగా నిరంతరం పని ఉండాలనే పెట్టిన సొసైటీ. కానీ ఎందువల్ల చెడిపోయింది అది? నేల చరిత్ర వేసుకునే నేయగలిగిన శక్తి మీకుండాలి, మెటీరియల్ ఇచ్చే శక్తి నాకుండాలి, అంతేనా? మాస్టర్ గారు వాళ్ళ ఇంటి నుంచి ఇచ్చినారు, మీరు ఇంట్లోనే కూర్చొని పనిచేసినారు వాళ్ళని. ఇప్పుడు నేనేం చేస్తున్నా, ఒక లెవెల్ ఎంత తీసుకోపోయి వీళ్ళ ద్వారా ఒక పద్ధతిగా ఒక పత్తి ఎక్కడైతే పండుతుందో ఫామ్ టు ఫ్యాబ్రిక్ అంటారు. ఆ టైంలో ఇప్పుడు మంగళగిరిలో ఉదాహరణ లోకేష్ బాబు గారు చేశారు. ఈ కార్యక్రమం మీరు చేసుకుంటారు, తాళం చేసుకుంటారు. ఎవరైతే మీకు ఆర్డర్ ఇచ్చారో, ఎవరైతే మీకు ఇచ్చారో వాళ్ళు ఆ చీర ఆ బ్రాండ్ నేస్తారు. ఆ డబ్బు మీకు, ఈ డబ్బు వీళ్ళకు కొనుగోలు చేసుకుంటారు. వాళ్ళకు మూడు వందల అరవై ఐదు రోజులు, నా ఆలోచన ఏమంటే మూడు వందల అరవై ఐదు రోజులు మీకు పని ఉండాలి. సొసైటీలో ఎంతమంది పోతారు, ఇక్కడ ఎంతమంది ఉంటారు, దేన్ని బట్టి ఎంతమంది ఉంటారు. ఎందుకంటే సొసైటీ అనేది వారసత్వం, వాళ్ళ సమస్య వేరు. వాళ్ళు ఇన్నేళ్ళు కష్టపడిన వారసత్వం మెంబర్షిప్ పోతే ఎట్లా డివైడ్ చేసుకుని ఒక్కొక్క మాస్టర్ వీవరా. నేను దయచేసి మీకు చెప్పేది ఏమంటే, వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కౌన్సిలర్లకు నేను అందరికీ దయచేసి చెప్తున్నా, విన్నప్ప, నరసప్ప కుల బాంధవులు, మేము కూడా మీ కుల బాంధవునే. ధైర్యం ఉంచి నేను చెప్పేది ఒక్క మగ్గం ఉన్న వాళ్ళు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరికి మనము కార్డు, గుర్తింపు కార్డు తీసుకోవాలా. ఆ బాధ్యత మీది. వార్డు కౌన్సిలర్ ఇన్ఛార్జ్ కూడా చూసుకోండి. నేను ఏడిహెచ్ గారితో కూడా మాట్లాడతా. ఈ మెంబర్షిప్ అనేది నేను ఒకసారి మనం మాట్లాడి ఎట్లా చేయాలో ఏం సంగతి మనం చూస్తాం.
టెక్స్టైల్ పార్క్ అంటారు, టెక్స్టైల్ పార్క్ అంటారు. ఎమ్మెల్యే గారు ఇది పెట్టి మీకు అంతా క్లియర్ చెప్తున్నారు. ఇప్పుడు కూడా కొంతమందికి డౌట్ ఉంది, అక్కడ మేము ఏ విధంగా పోయి ఏ పని చేయాలి, ఎంత ఏమన్నా డబ్బులు కట్టాలా వాళ్ళకి అనేది డౌట్ కూడా ఉంది మీకు. ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తారు.
ఒక్క రూపాయి కానీ ఇంకోరి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఏదైనా కార్యక్రమాలు ఉంటే మాత్రం మిమ్మల్ని లోపల కూడా రానియట్లేదు. నేను దయచేసి అది కొంతమంది అప్పుడే వేరే రకంగా తీసుకెళ్తున్నారు, అది కాదు. నేను మీరు బలంగా ఉండాలా, మీకు పని కల్పించాలా, ఇక్కడ ఎమ్మిగనూరు బ్రాండ్ రావాలి బయట. మనకున్నటువంటి కళ, ఒక నిమిషం అమ్మా, మీరు చప్పట్లు కొట్టలేదు. మనకున్నటువంటి కళ రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరికీ లేదు. దాన్ని కరెక్ట్ గా చూపించాలి.
అందరికీ యాభై
అది జరిగింది. కానీ మీరు చేయాల్సింది ఏమంటే, ఇప్పుడు కొంతమందికి వయసు ఉంటుంది, వయసు అయిన వాళ్ళు మగ్గం మీద అక్కడికి వచ్చి పని చేయలేరు, అది కుదరదు. ఇంతమందిని తేలిన తర్వాత కొంతమందికి ట్రైనింగ్ ఇప్పించాలి మీ అందరికీ. అన్ని ఈరోజు లేటెస్ట్కి వచ్చినాయి పద్ధతులు. నేను మన తమిళనాడు పోయి చూసి వచ్చాను, నేను కళ్ళారా చూశాను. ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క చేనేత కళాకారుడు లక్షలు సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. వీళ్ళ మన పరిస్థితే బాగలేదు. దానికి కారణం ఏమంటే కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త డిజైన్లు, కొత్త కొత్త వ్యవహారాలు మనకు తెలియదు. రూపాయి కానీ ఎవరైనా అడిగినా అంటే తనండి.
ಅರ್ಥ ಆಗೈತೆ ಅನ್ಕೊಂತೀನಿ. ಸಾರು ಹೇಳಿದ ಪ್ರಕಾರ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಯಾರಿಗೂ ಒಬ್ಬ ರೂಪಾಯಿ ಕೊಡೋ ಅವಸರ ಇಲ್ಲ. ನೀವು ನೀವು ಇನ್ನೊಂದು ಈ కార్డ్స్ ಕೇಳ್ಯಾರಲ್ಲ, ಇವ್ರಿಬ್ಬರ ಮೇಲೆ ಭಾರ ಅಲ್ದಂಗೆ ನೀವೆಲ್ಲರೂ ನಿಮ್ಮ ವಾರ್ಡ್ನಾಗೆ ಯಾರನ್ನು ಗುರ್ತಿದ್ದವರಿದ್ರೆ ఒక్కరు దీన్ని తప్పకుండా తీసుకుని మీరందరూ చేరవేయండి. తర్వాత ఇంకొకటి గారు ఇప్పుడు ఈరోజు మరి కొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ కు ప్రిపేర్ కావాలి అందరూ. అందులో ఉండే చేనేతలు ఎవరు వెనకపోకోకుండా ఇది ఇచ్చిన మంచి అవకాశం. మళ్ళీ మనకు అక్కడ షేర్స్ ఇచ్చే భాగం కల్పించే అవకాశం కల్పించారు కాబట్టి ఎమ్మెల్యే గారికి మనందరి తరఫున గట్టిగా ధన్యవాదాలు తెలపాలి.
వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేస్తే మాకు అభ్యంతరం అంటే అక్కడే దొరికించుకోవడం, వంట చేసుకోవడం చాలా ఇబ్బంది జరుగుతుంది అన్నమాట. వాకింగ్ వచ్చే వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి దాన్ని కొద్దిగా మీరు ఆలోచన చేయండి.